లంపీ స్కిన్ డిసీజ్ ఎల్ఐసిడి అంటే ఏంటి? ఇది పశువులకు, ఆవులకు వచ్చే వ్యాధి. ఇది మంద చర్మ వ్యాధికి కారణమైన వైరస్ యొక్క జన్యుపరమైన ఆకృతిని అర్థం చేసుకోవడంలో భారతీయ శాస్త్రీయ ఒప్పందం గణనీయమైన పురోగతి సాధించింది. ఇది పశువులకు సోకే వైరల్ వైరస్ వ్యాధి. ఇది పోక్స్‌విరిడే కుటుంబానికి చెందిన క్యాప్రిపాక్స్ వైరస్ జాతికి చెందిన lumpy skin disease virus L S D వల్ల వస్తుంది. మశూచి మరియు మంకీపాక్స్ వైరస్లు కూడా ఈ కుటుంబం భాగమే. ఎల్ఎస్డివి అనేది జూనోటిక్ వైరస్ కాదు, అంటే వ్యాధి మనుషులకు వ్యాపించదు. ఎల్ఐసిడి ఎల్ఎస్డి ప్రస్తుతం ఆఫ్రికాలో చాలా ప్రాంతాల్లో, మధ్య ప్రాచ్యంలో కొన్ని ప్రాంతాల్లో మరియు టర్కీలో స్థానికంగా ఉంది. రెండు వేల పదహైదు నుండి ఈ వ్యాధి చాలా బాల్కన్ దేశాలు, కాకసస్ మరియు రష్యన్ ఫెడరేషన్ వ్యాపించింది. రెండు వేల పంతొమ్మిది నుండి ఆసియా దేశాలు Bangladesh, India, China, Chinese Taipei, Vietnam, Bhutan, Hong Kong, Syria, R P C, Nepal, Sri Lanka, మయన్ మయన్మార్, థాయిలాండ్ ఎల్ఐసిడి యొక్క అనేక వ్యాప్తిని నివేదిస్తుంది. ఒకరి నుండి ఒకరికి వ్యాధి ప్రబలడం. ఇది కొన్ని జాతుల ఈగలు, దోమల లేదా పేలు వంటి రక్తాన్ని తినే కీటకాల ద్వారా వ్యాపిస్తుంది. సోకిన జంతువు నోటి మరియు నాసికా స్రావాల ద్వారా వైరస్కు తొలు తొలగిస్తాయి తొలగిస్తాయి. ఇవి సాధారణ ఆహారం మరియు నీటి తొట్లను కలుషితం చేస్తాయి. అందువల్ల వ్యాధి వాహ వాహకాలతో ప్రత్యక్ష సంబంధం ద్వారా లేదా కలుషితమైన మేత మరియు నీటి ద్వారా వ్యాపిస్తుంది. లక్షణాలు: ఎల్ఎస్డి సోకిన జంతువు యొక్క శోషరస కణువులను ప్రభావితం చేస్తుంది. దీని వలన నోడ్లు పెద్దవిగా నోడ్లు పెద్దవిగా మారి చర్మంపై గడ్డలు వలె కనిపిస్తాయి. దాని నుండి దాని పేరు వచ్చింది. రెండు ఐదు సెంటీమీటర్ల వ్యాసం కలిగిన చర్మపు నోడల్స్ వ్యాధి సోకిన పశువులు తల, మెడ, అవయవాలు, పొదుగు, జ్ఞానేంద్రియాలు మరియు పెరినియంపై కనిపిస్తాయి. నోడల్స్ నాడ్యూల్స్ తర్వాత పూతలుగా మారవచ్చు మరియు చివరకు చర్మంపై స్కాబులను అభివృద్ధి చేయవచ్చు. ఇతర లక్షణాలు: అధిక జ్వరం, పాలు దిగుబడిలో తీవ్ర తగ్గుదల, కళ్ళు మరియు ముక్కు నుండి ఉత్సర్గ లాలాజలం, ఆకలి లేకపోవడం, నిరాశ, దెబ్బతిన్న చర్మం, జంతువులు క్షీణత, సన్నబడడం లేదా బలహీనతగా ఉండడం మరియు గర్భస్రావం ఇబ్బంది పెట్టడం. ఇది మరణానికి కూడా దారితీయవచ్చు, ముఖ్యంగా గతంలో ఈ వైరస్ బారిన పడని పడిన లేదా తక్కువ రోగ నిరోధక శక్తి ఉన్న జంతువుల్లో. ఇది అత్యంత హోస్ట్ నిర్దిష్ట వ్యాధి. ఇది ప్రధానంగా ఆవులను మరియు కొంత మేరకు గేదెను ప్రభావితం చేస్తుంది. గేదె కంటే ఆ పశువుల్లో వ్యాధిగ్రస్తుల రేటు ఎక్కువ ఉంటుంది.
దీనికి ప్రత్యక్ష యాంటీవైరస్ చికిత్స లేదు. బదులుగా వ్యాధి సోకిన జంతువులు సహాయక సంరక్షణ అందుబాటులో అందుకుంటాయి. ఇందులో యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్ మరియు గాయాలు సంరక్షణ స్పిల్ లక్షణాలు చికిత్సకు ఉపయోగించబడతాయి. చికిత్స లేనందున వ్యాధికి వ్యాప్తి వ్యాప్తిని నియంత్రించడానికి టీకాలు ఉపయోగించబడతాయి. ఇది దేశంలో లక్ష ఆవులు చనిపోయాయని అంచనా.